ఒకరితో చెప్పు బ్రో.
బ్రో చెప్పేది వినవా? మా మంచిగా ఉంటాయి కాబట్టి చూస్తున్నాడు.
మంచిగా ఉంటున్నా, మంచిగా ఉండవు ఇగో, మంచిగా ఉంటాయి అని నువ్వు అనకు బ్రో.
మంచిగా లేనిది ఎందుకు చూస్తున్నారు? మంచిగా లేనిది ఎందుకు?
నీ కామెంట్స్ ఎన్ని వస్తున్నాయి తెలుసా? ఎట్లా వస్తున్నాయి?
కామెంట్స్ మాకేంది బ్రో, కామెంట్స్ ప్రతి రోడ్డు
గలీజ్ గలీజ్ కామెంట్స్.
ఓ
మీద ప్రతి కుక్క అంటది. మేము వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసుకోలేం కదా వాళ్ళకి ఇది అది అని, మాకేం అవసరం?
ఆగు, ఎందుకు
కొట్టే ఇంకా
ఎందుకు కొడతావు?
ఎవరిని
కొట్టిదే ఇంకా
కొట్టే చూడు, కొట్టు.
కొడతావు బ్రో? ఎవరిని కొడతావు?
ఎందుకు
ఎందుకు కొడతావు?
ఎవరిని కొడతావు?
ఏంటి చెప్పు? నీ
ఎందుకు కొడతావు
ఎవరిని చెయ్యి ఎందుకు ఎత్తున్నావు నువ్వు?
బాధ ఏందిరా భయ్?
చెయ్యి
నీకు రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు చేయకని చెప్పాను.
బ్రో? బ్రో వదులు బ్రో,
రోడ్డు మీద గలీజ్గా చేసినావు అనుకో మంచిగా ఉండదు.
Bro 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 అవును, నీ పని ఉంటే నువ్వు వెళ్ళిపో బ్రో.
నేను వెళ్తుంటే నేను నాకు కనబ డిస్టర్బ్ కాదు, నేను
అట్లా మధ్యలో వచ్చి డిస్టర్బ్ ఎందుకు చేస్తున్నావు
అన్నా తాగున్నాడు అన్న,
అడగను.
వాళ్ళు?
ఏ ఎవరు ఆగింది అసలు నాకు అర్థం కాదు
ఊరికే పంచాయతీ పెట్టకనా.
ఇగో ఒక మాట
తమ్ముడు.
ఏంది
అంటే
నువ్వేనా అన్న?
నువ్వు తాగి ఎగినా మాట్లాడినావు అనుకో మంచిగా ఉండదు,
అన్నా లెగ్గు
ఏం చేస్తావు?
అర్థమైందా?
లెగ్ లే.
పోలీసు వాళ్ళకి ఫోన్ చేయి, పోలీసు. అరే
కూడా
ఏ ఏం చేస్తావు?
గొడవలు వద్దురా చిన్న, అరే గొడవలు వద్దురా, గొడవలు, అరే గొడవలు
చెయ్యేసి ఒకసారి కొట్టు భయ, చూపెడతా.
ఏంటి
వద్దు బ్రో.
ఏంటి ఏంటి
మీ కిరాయి ఎట్లా ఇచ్చాను రా బాయ్?
పబ్లిక్ వీడియో రన్ అవుతుంది, పబ్లిక్ చూస్తారు, వాళ్ళు మంచిగా ఉండదు చెప్తున్నా కదా, ఉండదు వాళ్ళకి కాదు.
అన్న వాళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, ఈయనకేందన్న నొప్పి?
ఆయన
అట్లా మా ఇగో ఇట్లా ఇగో ఇగో
ఏంది ఇట్లా కాదు, ఒకటే ఇట్లా పట్టుకో.
అట్లా కాదు ఇట్లా.
అట్లా కాదురా, జరుగు, ఇట్లా పట్టుకో ఫస్ట్.
మరి ఇంకెట్లమ్మా?
ఇట్లానే ఉండు, సాంగ్ ఉండు, గలీజ్ చేయకు, అర్థమవుతుందా?
సరే.
Hi bro,
ఏ హాయ్ బ్రో, ఎక్కడి నుంచి బ్రో?
ఇక్కడనే కూకట్పల్లి.
హాయ్ బ్రో, చూస్తారా?
ఇంకా ఏంటి విశేషాలు? వీడియోస్ చూస్తూ ఉంటా.
Thank you bro. ఇప్పుడు కూడా అదే గల్లీలోకి వచ్చిన వీడియో లేని. ఎక్కడ ఉంటారు బ్రో?
అదే అదే ఇక్కడనే కూకట్పల్లిలో ఉంటా.
Thanks bro.
ఏంది నీ వీడియోస్? నువ్వు ఎర్రిపుక్ వీడియోస్ చేస్తావు ఏంది బ్రో?
ఎర్రిపోక ఎర్రిపోక వచ్చింది ఏదో మంచిగా మాట్లాడు బ్రో. ఎర్రిపుక వీడియోలు ఏంది?
నువ్వు చేసేది అదే కదా బ్రో,
ఇష్టం ఉంటే చూడు బ్రో, లేకుంటే లేదు. ఎందుకు ఎర్రిపుక వీడియోస్?
చేసేది అదేనా కదా? మళ్ళా
అదైతే నువ్వు ఎందుకు చూస్తున్నావు మళ్ళా?
కాదు బ్రో, చూస్తే చూడండి, లేకపోతే లేదు. ఏంది గలీజ్ గలీజ్ మాట్లాడు.
సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు బ్రో?
మేమేమి ఇస్తామన్నా, చూస్తే చూడండి, లేకపోతే లైట్.
సమ
ఎవరు చూడమంటున్నా మమ్మల్ని?
లైట్ ఏంది మీరు చేస్తున్నారు కాబట్టి చూస్తున్నారు, అర్థమవుతుందా?
మీరు ఇప్పుడు reels చూడండి అని మేమేమన్నా అంటున్నామా?
నువ్వు reels చేసినందుకే మీరు వీడికి వచ్చి ఆగి మాట్లాడుతున్నారు, అర్థమైందా?
నువ్వు ఒక్క నిమిషం ఆగు. నేను reels మీరు ఫేమస్ అయిన అనేసి వచ్చి మాట్లాడడానికి కాదు, నీకు వార్నింగ్ ఇద్దామని వచ్చిన.
మరి ఎందుకు వచ్చారు? వార్నింగ్ మీరు
ఏంది వార్నింగ్ ఇచ్చేది?
వార్నింగ్
మాకేం వార్నింగ్ ఇస్తారు? వార్నింగ్ మీరు
ఏంది వార్నింగ్ ఇచ్చేది?
వార్నింగ్
మాకేం వార్నింగ్ ఇస్తారు?
మీరు మాకేం వార్నింగ్ ఇస్తారు?
ఏం మెసేజ్? ఆహా, ఏం మెసేజ్ ఇద్దామని పబ్లిక్ మీరు?
మీకేం మెసేజ్ కావాలి? మెసేజ్ ఇచ్చే పెద్దోళ్ళం కూడా కాదు మేము. ఏదో చిన్నగా reels అవి ఇవి తీసుకుని
చిన్నగా చేయట్లేరు కదా, చిన్నగా చేయట్లే మరి మీరు.
ఏం చేస్తున్నాం చిన్నగా చేయకుంటే?
చిన్న చేయక మేము ఏమన్నా ఏమంటారు మొత్తం ఏమన్నా చేస్తున్నాం ఏంది గలీజ్ గలీజ్గా?
లేడీస్ నువ్వు ఒక్క నిమిషం ఆగమ్మా, నేను
నువ్వు ఒక నిమిషం ఆగుమా. చెప్పు.
మరి ఏం మాట్లాడుతున్నారు బ్రో?
నాతో మాట్లాడుతున్నా, ఒక్క నిమిషం నువ్వు ఆగు.
సరే చెప్పు బ్రో, చెప్పు చెప్పు.
ఏంది ఏం చేస్తున్నారు మీరు రోడ్డు మీద ఇట్లా చిల్లర
reels చేస్తున్నాం.
reels
చిల్లర పనులు,
वाह क्या सीन है, वाह क्या सीन है।
చిల్లర reels, నువ్వు నువ్వు
వెయిట్ ఒక్క నిమిషం. మేము చిల్లర చిల్లర అంటున్నావు కదా, మరి చిల్లర వాళ్ళ దగ్గరికి ఎందుకు వచ్చి మాట్లాడుతున్నావు? నీవు నువ్వు చిల్లరని కదా ఫస్ట్, నువ్వు
అందుకే చిల్లర పని చేయకను, చిల్లర పనులు చేయకనేసి నువ్వు
నువ్వు ఆగుమా.
చిల్లరోనివి, నువ్వు అనొద్దు.
లేడీస్ నువ్వు సైలెంట్గా ఉండు, నీకు అవసరం లేని మ్యాటర్లకు ఇగో ఫస్ట్ మనోనితోని పని ఉంది మాట్లాడతాను, నువ్వు ఆగు.
చెప్పు బ్రో. చెప్పు చెప్పు. ఓకే, ఏం
నువ్వు మళ్ళీ
మా
పని ఏం పని?
వచ్చి ఇప్పుడు ఫైవ్ డేస్ అవుతుందా, సిక్స్ డేసా దీంట్లోకి వచ్చి మళ్ళీ మీ మర్దలు అనేసి వన్ వీక్ నీకు తెలియదు, ఫస్ట్ ఆగు.
బావ నన్ను వన్ వీక్. అవును
సరే చెప్పు.
చెప్పండి
నేను ఆల్రెడీ ఫాలో అవుతున్నా, చూస్తున్నా చాలా.
ఓకే, ఫాలో చేసినందుకు thanks, thanks so much.
కానీ ఎర్రిపుక్ వీడియోలు చేయకు బ్రో, ఎందుకంటే ఏం చేస్తావు ఏంటి
ఎర్రి పూకు వీడియోలు అనకు బ్రో నువ్వు. ఎర్రి పూ ఏంది ఏం చేస్తావు ఏంది?
బ్రో, ఫస్ట్ మంచిగా
నీ నువ్వు
ఎర్రిపుక్ వీడియోసే కదా.
మాట్లాడండి, మంచిగా మాట్లాడండి.
ఆగుమా. నువ్వు వీడికి వచ్చింది ఎందుకు?
ఎందుకంటే నువ్వు అదే వీడియోస్ కొంచెం మంచిగా ఏ చేస్తే, లేకపోతే చేయకనేసి ఈ రోడ్ల మీద అందరు చూసి ఏమి ఇస్తావు
ఎందుకు వచ్చినావు? చేస్తున్నాం సమాజానికి మెసేజ్ అది ఇది అని అంటున్నావు కదా. మేము మెసేజ్ మేము మెసేజ్ ఇచ్చే అంత పెద్దోళ్ళం కాదు, అర్థమైందా?
కానప్పుడు నీ ఏజ్కి తగ్గట్టు నువ్వు చేసుకో, అంటే గలీజ్ గలీజ్ వీడియోస్ చేయకు అని అంటున్నా.
ఏదో మేము చిన్న గలీజ్ ఏముంది మా దాంట్లో?
గలీజ్ వీడియోస్
మేమేమి ఏం తప్పుగా చేయట్లేదు బ్రో.
గలీజ్ ఏముంది? ఏంది బ్రో ఇప్పుడు ఏంది లొల్లేంది?
నీ వల్ల మా గల్లీలో పోరాళ్ళందరూ చెడిపోతాను, అది నా బాధ.
ఎందుకు చెడిపోతారు? నా వల్ల ఎందుకు చెడిపోతారు
నీ వల్లనే మళ్ళీ పోరాళ్ళు ఇప్పుడు టెన్త్ చదివేటోడు కూడా స్కూల్కి పోకుండా ఇంటికాడ ఉండి reels మొడ్డా మోషన్ అవన్నీ చూస్తుంటాడు.
bro? మా పోయేదే hundred K two hundred K views bro.
మిలియన్స్లలో కూడా పోయినాయి బ్రో. మీరు ఎర్రిపుక్ వీడియోలు అంటే కొండెర్రిపుక్ వీడియోలు చేసిండ్రు కాబట్టి మిలియన్స్లలో పోయినాయి, అర్థమవుతుందా? నువ్వు చేయడం వల్ల వానికి ఏమంటాడు, వాడు స్కూల్ పోకుండా నా సుల్లి వాడు పోరిని పట్టుకొని దెంగేస్తా, లేకపోతే ఈ వీడియో వేసుకుంటా ఆ వీడియో వేసుకుంటా అని గలీలా మొత్తం వాళ్ళని వీళ్ళని గెలుకుతా ఉన్నాడు.
చేసినాం కాబట్టి కా మీ మీ వాడు చిల్లరాయి మీ వాడు పోరిం పట్టుకపోతే నేనేం చేయాలి?
మీ నీ వల్లనే అది, నీ వల్లనే. ఎందుకంటే నిన్ను వాడు ట్రైనింగ్ కాదు బ్రో, నువ్వు వీడియోస్ ఊరికే పొద్దున్న లేతే వాడు ఒకటే సెల్లు పట్టుకొని నీయే చూస్తాడు, నువ్వు చేసినట్టు వేరే మీద చేద్దామని చెప్పు దెబ్బలు పడ్డాడు ఒక పోరితోని, అర్థమైందా?
నేను వచ్చి ట్రైనింగ్ ఇస్తున్నానా మీ వానికి? మా మా మాయి మంచిగా ఉంటాయి బ్రో, చెప్పేది వినవా?
అందుకనేసి నేను వచ్చిన ఒకనితో.
మావి మంచిగా ఉంటాయి కాబట్టి చూస్తున్నాడు.
చెప్పు బ్రో. మంచిగా ఉంటున్నా, మంచిగా ఉండవు ఇగో, మంచిగా ఉంటే అని నువ్వు అనకు బ్రో.
మంచిగా లేనిది ఎందుకు చూస్తున్నారు? మంచిగా లేనిది ఎందుకు?
నీ కామెంట్స్ ఎన్ని వస్తున్నాయి తెలుసా, ఎట్లా వస్తున్నాయి గలీజ్ గలీజ్ కామెంట్స్.
కామెంట్స్ మాకేంది బ్రో, కామెంట్స్ ప్రతి రోడ్డు మీద ప్రతి కుక్క అంటది, మేము వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసుకోలేం కదా వాళ్ళకి ఇది అది అని, మాకేం అవసరం
ఓ
ఇగో నీకు అర్థం కావట్లే, కామెంట్స్ మీకేం అవసరం అంటే మిమ్మల్ని ఎంత గలీజ్గా మాట్లాడుతానో మీకు తెలియట్లేదు, అర్థమవుతుందా?
బ్రో? మాట్లాడుకొని I don't care, మా రియల్స్ మా ఇష్టం,
అయ్యో రోడ్డు పైన
మీ ఇష్టం.
చూస్తే చూడండి లేదా వదిలేసేయండి.
నేను అనేది చెప్పేది నేను నేను ఒకటి చెప్పేది నువ్వు
ఏంది వినేది?
చెప్పు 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 చెప్పు.
అర్థమవుతుందా? నువ్వు నలుగురు మధ్య
నువ్వు ఆగుమా.
ఉండు,
నువ్వు ఆయన మాట్లాడుతున్నాడా?
చెప్పేది నువ్వు ఒక్క నిమిషం బ్రో, నువ్వు సైలెంట్గా ఉండు బ్రో, చెప్పేది నువ్వు.
నువ్వేంది? చెప్పు చెప్పు బ్రో, నువ్వు చెప్పు.
ఇగో నేను చెప్పేది నువ్వు భయ్యా, నువ్వు నాలుగు గోడల మధ్యలో చేసేదంతా రోడ్డు మీద చేస్తే ఎవడు ఊకోడు భయ్.
ఓకే,
నేను ఓపెన్ చెప్తా, ఎందుకు ఊకోరంటే నువ్వు రోడ్డు మీద పడుకుంటా చేస్తా అట్లా ఇట్లా అంటే ఎవడు
ఎందుకు ఊరుకోరు? మే మేము పెడుతున్నాం
మేమేం పనుకోవట్లేదు కదా రోడ్డు మీద.
ఊకోడు, అర్థమవుతుంది. నువ్వు ఆగని చెప్పిన నీకు తెలియదు.
ఏం ఆగేది? నువ్వు
బ్రో.
వన్ వీక్
బావని అనొద్దు ఫస్ట్.
నువ్వు ఏళ్ళు చూపించకు. ఎందుకు ఏళ్ళు చూపి ఎందుకు ఏళ్ళు చూపి ఏం చెయ్యెత్తున్నావు ఏంది?
ఏ ఏంటి ఏంటిది బ్రో, ఏంటిది నీ నీ బాధ ఏంది మరి?
చెయ్యి ఎందుకు ఎత్తున్నావు?
నువ్వు చెప్పేది నువ్వు నాలుగు గోడల మధ్యలో చేసేది బయట రోడ్డు మీద తీసుకురాకు, తీసు చెయ్యకు అని చెప్తున్నా.
వింటున్నా. నువ్వు దాన్ని చూడకు భయ్యా, మేము పెట్టుకుంటాం.
అర్థమవుతుందా? నేను కాదు, వందల మంది ఖరాబ్ అవుతాను అని చెప్తానా.
నాలుగు గోడల కాదు, మూడు గోడల మూడు గోడల జరిగే మధ్యలో కూడా పెడతా నేను, నువ్వు చూడకు.
వందల మంది ఖరాబ్, చాలా మంది నీ వల్ల ఖరాబ్ అవుతాను అని చెప్తున్నా.
ఎవరు ఖరాబ్ అవుతున్నారు?
చాలా మంది అవుతున్నారు పోరాన్లు పోరాన్లు.
ఎవరు? మీ తమ్ముడో ఎవడో ఖరాబ్ అయిందంటే దానికి నేనేం చేయాలి?
అవును భయ్, మీ ఎవడు వాడు మంచోడు కాదు కాదు, నీ వల్లనే వాళ్ళు ఖరాబ్ అవుతాను అని చెప్తాను కదా పబ్లిక్ మొత్తం.
వాడు మంచోడు కాదు, ఖరాబ్ అయిండు. మళ్ళా నా వాళ్ళ అంటావు. నేనేమన్నా వచ్చి అయ్యో ఇట్లా కాదు బ్రో, ఇట్లా పెట్టు, ఇట్లా కొంటావు, ఇట్లా పోరింగ్ కొట్టవు అని చెప్తున్నాను నేను.
నువ్వు మొన్నటి వరకు ఒక వీడియోలు వాళ్ళు ఇల్లు అనేసి చేసినావు, చేసిన తర్వాత అట్లా ఇట్లా రొమాన్స్ గిమాన్స్ అన్ని రోడ్ల మీద గిడ్ల మీద చేస్తే నడవదు ఇక్కడ అని చెప్తున్నా.
చేసిన బ్రో, మేము మేము ఒక చిన్న కపుల్స్, మా ఇష్టం ఉన్నది మేము చేసుకుంటాం.
కపుల్స్ బాయ్, నువ్వు కపుల్స్ అయినా పెళ్లి చేసుకున్నా, ఒకవేళ ఇప్పుడు మీరు ఇద్దరు పెళ్లి చేసుకున్నా తర్వాతకైనా మీరు రూమ్లలో చేసే పనులు రోడ్ల మీద చేయకండి అని చెప్తాను.
మేము
అన్నా మేమేం చేయట్లేదు, మేమేం
అర్థమవుతుందా?
మీలో నాలుగు గోడలు అన్నారు కదా, మూడు గోడల
లిప్ లిప్ కిస్లు పెట్టుకొని అవి ఇవి ఎక్స్ సబ్ అని మేమేం చేయట్లేదు. జస్ట్ డాన్స్ చేస్తున్నాం, కంటెంట్ చేస్తున్నాం.
ఇంకా అంటే చేయాలని మీకుందా? అట్లా ఇంకా అట్లా చేద్దామని అనుకుంటా మేము అందుకే అడుగుతానా, చేస్తున్నాడు కాబట్టి అడుగుతున్నా, ఇది వరకు చేసిండు
మాకెందుకు చేసేటోళ్ళని అడగండి, లిప్ లిప్ కిస్ పెట్టుకొని ఏం చేస్తున్నారు, మేము ఏం చేసినామని అంటున్నారు. ఫస్ట్
ఆగుమా నువ్వు ఆగు బ్రో,
కాబట్టి అడుగుతున్నా. అర్థమైందా? ఇది
ఎవరితో చేయలేము బావని, ఊకే మీరు
ఇటు మాట్లాడు బ్రో.
ఎవరు ఎవరు ఎవరితో చేసిండు?
అనొద్దు, అర్థమవుతుందా?
నువ్వు
చూస్తే చూడండి, లేకపోతే వెళ్ళిపోండి సీదా.
ఆహా, నీకు ఒకటి
ఎందుకంటున్నారు మా బావని?
ఆగు బ్రో, నువ్వు ఆమెతోటి కాదు బ్రో.
అర్థమవుతుందా? రోడ్డు మీద చేయకని చెప్తున్నా, నువ్వు ఆగు,
చేస్తాం, బరాబర్ చేస్తాం.
బ్రో మాట్లాడితే ఇటు మాట్లాడు
నువ్వు
ఏం చేస్తారు?
బ్రో.
లేడీస్, నువ్వు ఆగు అని.
ఇప్పుడు మీ లొల్లి ఆగుమా, ఆగు.
బరాబర్ చేస్తాం. ఏం చేస్తావు?
మీ వాళ్ళు కొట్టి దింగుతా,
ఎందు ఎవరిని
ఎందుకు కొడతావు?
కొట్టి దింగుతా.
కొట్టి చూడు, కొట్టు.
కొడతావు బ్రో? ఎవరిని కొడతావు?
ఎందుకు
ఎందుకు కొడతావు?
ఎవరిని కొడతావు?
ఏంటి చెప్పు? నీ
ఎందుకు కొడతావు?
ఎవరిని చెయ్యి ఎందుకు ఎత్తున్నావు నువ్వు?
బాధ ఏందిరా భయ్?
చెయ్యి
నీకు రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు చేయకని చెప్తాను.
బ్రో బ్రో వదులు బ్రో,
రోడ్డు మీద గలీజ్గా చేసినావు అనుకో మంచిగా ఉండదు,
Bro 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 bro
చేస్తా,
సావా దింగుతా.
బ్రో వదులు బ్రో.
బరాబర్ చేస్తా. ఏం చేస్తావు?
అర్థమైందా?
ఏం చేస్తావు?
నిమిషం, ఒక్క
ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
నిమిషం ఆగు బ్రో.
ఏంది నువ్వు ఇట్లా చేయకరా భయ్
ఒకసారి ఒకసారి కొట్టి చూడు,
బ్రో ఆగురా,
రోడ్ల మీద అని చెప్తాను.
నువ్వు కొట్టి చూడు.
అరే పిచ్చోడా
అర్థమైందా? రోడ్ల మీద గలీజ్గా చేయకు అని చెప్తాను.
చేస్తా, బరాబర్ చేస్తా. నువ్వు ఇప్పుడు ఏంది చెయ్యి ఎందుకు
నువ్వు ఇట్లా మధ్య
బ్రో, ఒక ఒక
ఎత్తున్నాడు?
ఇగో చెప్పే, ఆహా నువ్వు చెప్తానా
మాట ఒక మా అరే నేను మాట్లాడుతున్నా చూద్దాం.
మళ్ళా చెయ్యి చెప్తున్నా,
నీకు అర్థమైందా?
అరే bro
ఎందుకు చెయ్య చెయ్యి ఎందుకు ఎత్తున్నావు?
కథలు తెంగినావు అనుకో సావ తెంగుతా, అర్థమైందా?
చెయ్యి నువ్వు చెయ్యి
bro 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 bro
ఏందిరా భయ్ ఇట్లా అలా తెంగుతా నీకు.
ఏంది బుద్ధ ఎవరిని వాళ్ళ తింటావు నువ్వు?
ఎందుకు కొడతావు?
ఏ
ఏ నువ్వు
కొట్టి చూడు.
ఆగు నువ్వెవరు రా భయ్?
అరే అవులే ఆగరా
నువ్వే నువ్వేంది బ్రో?
ఏ ఏం చెయ్యి ఎందుకు ఎత్తావు
బ్రో, ఒక్క నిమిషం ఎందుకు బ్రో, ఒక్క నిమిషం ఆగు
నువ్వెవరిని అసలు? నువ్వేంది?
నువ్వు? అన్న మీద చెయ్యి ఎందుకు
బ్రో.
నీదేంది లొల్లి?
ఎత్తున్నావు? నువ్వు అన్న మీద చెయ్యి ఎందుకు ఎత్తున్నావు?
మేమేదో నా
అన్న మీద ఎత్తా నీ మీద ఎత్తా, అర్థమైందా?
ఏ
ఇద్దరిని కొట్టి తెంగుతా
అరే
ఏ ఒకసారి కొట్టు చూద్దాం, కొట్టు.
మధ్య.
అరే ఓ అవులే
ఉండు బ్రో, లెగు బ్రో,
బ్రో బ్రో ఒక్క నిమిషం ఆగు బ్రో.
ఏంటి ఏంది
అరే అమ్మాయి అమ్మాయి చేతులు అమ్మాయి చేతులు పట్టుకోకు.
లెగు.
ఇగో నువ్వు రాకు,
ఇగో నేను పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా.
ఏంది నాకు
నువ్వు నువ్వు ఆగుమా, నువ్వు పక్కన ఉండు.
పోలీసు వాళ్ళకి చేయి భయ్, చెయ్యి.
అరే నువ్వు ఆగరా మాట్లాడు.
రోడ్ల మీద ఇట్లా న్యూసెన్స్ చేస్తానని కూడా నేను చెప్తా.
అరే చిన్న మా ఒక్క నిమిషం ఆగు బ్రో, ఇది రోడ్ కాదు, అర్థమవుతుందా?
రోడ్ల
మా అపార్ట్మెంట్ కూడా మేము చేసుకుంటున్నాం.
ఇదేంటి చేసుకుంటాను భయ్ బయట బయట చెప్పు.
అరే మా reels మా ఇష్టం బ్రో, మీరేంది మధ్యలో? నీకు నీకు నచ్చితే నువ్వు చూసుకో, నచ్చకపోతే చూడకు, అర్థమవుతుందా?
నేను చూసుడని కాదు, వేల మంది వ్యూస్లు మిలియన్లలో ఇట్లా పోతున్నాయి మీ
అరే వాళ్ళు ఎవరు అనుకోతున్నాయి, అది చూస్తున్నారు,
పోతాయి, మేము మంచిగా ఉన్నాయి కాబట్టే
అంతమంది ఖరాబ్ అవుతాను అని చెప్తున్నా.
అది వాళ్ళకి చెప్పు, పోయి నువ్వు
పోతున్నాయి
ఏంటి ఎవరికి ఎవరికి పబ్లిక్ అర్థం కాకనే మీ ఇంకా చూస్తాను పిచ్చోళ్ళ లెక్క పబ్లిక్.
సమాజానికి చెప్పు, ఆ పబ్లిక్కి చెప్పుకో బ్రో. ఎవరు అంటే పబ్లిక్ ఎవరు రాంది, మీరు వచ్చి కథలు తింటారు రైడా?
ఏంటి కథలు దెంగుడు కాదు, నేను
మరి
మాకు.
చెప్తానా మా వాళ్ళు ఖరాబ్ అవుతాను
కాదు బ్రో,
అరే అరే చిన్న ఒక్క మాట
అనేసి, మా వాళ్ళు
బ్రో
ఆగు, ఆగరా చిన్న ఆగు.
మా గల్లీలో పోరాళ్ళు అందరు ఖరాబ్ అవుతాను అని చెప్తున్నా.
ఇగో ఒక్క మాట
మా గల్లీ అదే నువ్వు చేసిన
వాళ్ళు ఖరాబ్ అయితే మేమేం చేయాలి?
అంటే మా వీడియోలు చూసే ఖరాబ్ అవుతారు వాళ్ళు.
వీడియోస్కి అర్థమైందా?
ఆ? అవు భయ్,
మా వీడియోలు చూసే ఖరాబ్ అవుతున్నారు
బ్రో మాకు సపోర్ట్ చేసే వాళ్ళు మాకు ఉన్నారు.
అవును.
నువ్వు ఓవర్
ఉన్న
బ్రో.
యాక్షన్ చేయకు, ఇక్కడికి వచ్చి,
ఓవర్ యాక్షన్ కాదు,
బ్రో బ్రో
అర్థమైందా? గల్ల పట్టుకో
ఇగో గల్ల కాదు బ్రో, నాకు బీపీ తెంగ, నీకు అర్థమైందా?
యూట్యూబ్లా ఒక్క నిమిషం విను, నా మాట వింటావా? నా మాట విను.
చెప్పు.
యూట్యూబ్లో చాలా మంది ఉన్నారు వీడియోలు చేసేవాళ్ళు, అట్లాంటి వీడియోలు చేసేవాళ్ళు.
ఉంటారు అవును
వాళ్ళ దగ్గర పోయి ఎర్రు, వాళ్ళని ఆపినాక అప్పుడు మా దగ్గరికి రా.
భయ్యా, నేను ఇట్లా పోతుంటే మీరు కనబడతారు, ఫస్ట్ మీతోనే స్టార్ట్ చేస్తున్నా, నీకు అర్థమవుతుందా?
ఏరు అవును, నీ పని ఉంటే నువ్వు వెళ్ళిపో బ్రో, అట్లా మధ్యలో వచ్చి డిస్టర్బ్ ఎందుకు చేస్తున్నావు
నేను వెళ్తుంటే నేను నాకు కనబడ డిస్టర్బ్ కాదు, నేను అడగని
అన్నా. తాగున్నాడు అన్న,
వాళ్ళు?
ఏ ఎవరు ఆగింది అసలు నాకు అర్థం కాదు.
ఊరికే పంచాయతీ పెట్టకన్నా.
ఇగో ఒక మాట
తమ్ముడు
ఏంది
వదిలేసాయి
నువ్వే తాగినావు
మళ్ళీ
తాగినా ఎగినా మాట్లాడినావు అనుకో మంచిగా ఉండదు,
అన్నా. లేకు
ఏం చేస్తావు?
అర్థమైందా?
లేకు
ఏం చేస్తావు?
బ్రో, పోలీసు వాళ్ళకి ఫోన్ చేయి, పోలీసు.
లే.
చేస్తావు
కొట్టుదా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఏం చేస్తావు?
నేను గుద్ద వాళ్ళ ఇంకా గుద్ద వాళ్ళ ఇంకా
ఆ?
ఎవరిది
ఓవర్ యాక్షన్ చేసావు అనుకో గుద్ద వాళ్ళ ఇంకా.
ఏమన్నా పోలీస్ స్టేషన్లో చూసుకుందాం బ్రో, పోలీస్ స్టేషన్లో చూసుకుందాం బ్రో.
నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు మధ్యలో.
బ్రో నువ్వు ఏమన్నా కంప్లైంట్ ఇచ్చుకోపో బ్రో.
ఏంటి కంప్లైంట్ ఎవడిస్తాను భయ్?
ఆ?
మరి ఎందుకు కదా ఇంకోమన్నా వచ్చి
వాడు ఓవర్ యాక్షన్ చేసిన అనుకో దెబ్బలు పడతాయి.
మరి ఎందుకు ఓవర్ చేస్తున్నా
ఇప్పుడు నీకు ఏం కావాలి బ్రో?
నీదేంది చెప్పు బాధ, నువ్వెందుకు వచ్చినావు మధ్యలో?
ఒక్క ఒక్క
బ్రో? నువ్వు ఫస్ట్ వాళ్ళ మీద నుంచి లేకు బ్రో.
నువ్వు అన్న మీద చెయ్యకు, నువ్వు అన్న మీద
బ్రో ఇవేమన్నా పంచాయతీలు ఉంటే మీరు తర్వాత మాట్లాడుకుందాం, తర్వాత ఫోన్ చేసి మాట్లాడుకుందాం
గట్టిగా
ఫోన్ నెంబర్ ఎక్కడ ఉంది బ్రో? మీరు దొరకనే దొరకరు, ఇప్పుడు దొరికింది అందుకే పట్టుకున్నా గట్టిగా.
బ్రో. ఇట్లా దొరికినప్పుడు ఇది కథలు చేయొద్దు బ్రో.
ఇది చేయాలి బ్రో, లేకపోతే ఇంకా ఎక్కువ చేస్తారు.
మీరు వాళ్ళు చేసుకుంటున్నారు చేసుకొనియండి బ్రో, వదిలేయండి మీరు.
బ్రో. మాది అపార్ట్మెంట్ ఇదే, ఏమన్నా ఉంటే వచ్చి ఇక్కడ కిరికిరి పెట్టకండి, అర్థమైందా?
నీకు
ఇది మా అపార్ట్మెంట్,
అరే నువ్వు ఎందుకు ఇంత రియాక్ట్
మా అపార్ట్మెంట్లో
అపార్ట్మెంట్ ముంగట మేము reels తీసుకుంటాం.
అవుతున్నావు చిన్న?
మంచిగానే ఉంచుతాను, ఇంకా మిమ్మల్ని బాగానే ఉంచుతాను.
చిన్న నువ్వు
ఏంటి
నువ్వు బ్రో
అర్థమవుతలేదు. అరే పబ్లిక్ వీడియో రన్ అవుతుంది, పబ్లిక్ చూస్తారు, వాళ్ళు మంచిగా ఉండదు చెప్తున్నా కదా, ఉండదు
అసలు అపార్ట్మెంట్ మీకు కిరాయి ఎట్లా ఇచ్చిండ్రా భయ్?
అన్న వాళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, ఈయనకేందన్న నొప్పి
వాళ్ళకి. ఆయన ఇదంతా కెమెరాలో రికార్డ్ అవుతుంది, రికార్డ్ అవుతుంది, అది రికార్డ్ అవుతుంది.
కానీ భయ్యా, కానీ అయితేంది అయితేంది నా ఇజ్జత్ ఏం పోదు మొడ్డ.
నీ ఫేస్ వస్తే నీ ఇజ్జత పోతుంది
మీరు చేసిన దానికంటే నేను చేసింది వన్ పర్సెంట్ లేదు భయ్యా.
బ్రో. నేను వాళ్ళు reels చేస్తా అంటే వచ్చిన బ్రో, వీడికి reels చేపిస్తున్నా, మధ్యలో వచ్చి నువ్వు డిస్టర్బ్ చేసినావు.
అదే భయ్యా, ఇట్లా గలీజ్ గలీజ్ వీడియో పెట్టుకో, ఏడ పెట్టుకుంటే ఏంది భయ్యా?
ఫుల్ వీడియో పెట్టుకున్నా నువ్వు. సరే ఓకే బ్రో, నువ్వు నువ్వు ఇన్ని కనమన్నావు కదా, సరే చూసుకుందాం పో బ్రో.
ఏడ పెట్టుకుంటే నాకేమన్నా ప్రాబ్లమా? అదే చెప్తున్నా బ్రో, ఇంకోసారి ఇట్లా కథలు కథలు పడ్డరు అనుకో మంచిగా ఉండదు అనేసి గలీజ్ గలీజ్ చేయకుర్రి, అర్థమవుతుందా?
చేస్తాం, బరాబర్ ఇవే చేస్తాం మేము, బరా
నువ్వేంది బ్రో వాళ్ళ ఫ్యామిలీకి లేని బాధ నీకెందుకు
నువ్వే చేసినావు,
బరాబర్ ఇవే చేస్తాం.
బ్రో?
మీ అమ్మ నాన్న ఏమనట్లేరా?
బ్రో
చెల్లె
వాళ్ళ అమ్మా నాన్న గురించి నీకు,
నాకే.
చెల్లె నీకేమైతుంది?
ఆమె గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? ఇక్కడ ఇద్దరం ఉన్నా మాట్లాడు మాట్లాడు.
అరే మధ్యలో ఆమె కూడా మాట్లాడుతుంది, అందుకే చెప్తున్నా, అర్థమైందా?
ఒక విషయం బ్రో, ఆ పిల్లకి అమ్మ నాన్న లేరు బ్రో, ఆ పిల్లకి అమ్మ నాన్న లేరు, మేమే సోర్స్ అంతా, అర్థమవుతుందా? వెళ్ళిపో బ్రో ప్లీజ్. సతాయించక్ బ్రో, అరే సతాయించక్ బ్రో, షూట్ చేసుకోవాలి,
వెళ్ళిపోడు కాదు భయ్, చెప్పేది. అరే
మళ్ళా నువ్వు చెయ్యకు
షూట్
చెప్పేది బ్రో,
చెప్తున్నా, చెయ్యకు బ్రో,
చే బ్రో. నాకు బ్రో నేను వాళ్ళక మంచోడుగా
చేసిన
చెయ్యకు,
చెప్తున్నా నేను.
ఇంకొకసారి నీ
చెయ్యకు, నువ్వు చెయ్యకు,
అరే ఒక్క నిమిషం
బాధ ఏంది?
అన్న మీద చెయ్యకు,
అన్నాడు, వద్దు
నీ బాధ ఏంది?
అన్న మీద చెయ్యకు.
వద్దు అవసరం లేదు.
అన్న మీద కాదు నీ మీద కూడా ఇస్తాను.
అరే గొడవలు వద్దురా చిన్న, అరే గొడవలు వద్దురా, గొడవలు, అరే గొడవలు
ఏ ఏం చేస్తావు చెయ్యేసి ఒకసారి కొట్టు భయ చూపెడతా.
ఏంటి
వద్దు బ్రో.
ఏంటి ఏంటి?